హనుమంతుడు, అంగదుడు ఇద్దరు సముద్రాన్ని దాటగలిగే సామర్థ్యం కలిగి ఉన్నా కూడా హనుమంతుడే మొదట లంకకు ఎందుకు వెళ్ళాడో మీకు తెలుసా? లంకకి ఎవరు వెళ్లాలో మాట్లాడుకునే సమయంలో జాంబవంతుడికి అంగదుడు నేను అయితే వెళ్ళగలను, కానీ తిరిగి వస్తానో లేనో నాకు తెలియదు అని అంటాడు. ఎందుకు రాలేవు అని జాంబవంతుడు అడగగా అంగదుడు ఇలా చెప్తాడు, నేను మరియు రావణ కుమారుడు అక్షయ్ కుమార్ ఒకే గురువు వద్ద విద్యను అభ్యసించే వాళ్ళము. అక్షయ్ కుమార్ను పదే పదే చంప మీద కొట్టి ఆట పట్టించేవాణ్ణి. ఒకరోజు ఇలాగే ఒక దెబ్బ చంప మీద కొట్టాను. ఆ దెబ్బకు అక్షయ్ స్పృహ తప్పి కింద పడిపోయాడు. ఇది గమనించిన గురువు కోపంతో నాకు ఒక శాపం పెట్టాడు. ఇంకొకసారి నువ్వు అక్షయ్ కుమారుడిపై చెయ్యి ఎత్తావు అనుకో, నువ్వు వెంటనే మరణిస్తావు అని శపించాడు. అందుకే నేను లంకకు వెళ్లి అక్కడ అక్షయ్ పై యుద్ధం చేస్తే నేను వెంటనే మరణిస్తాను అని జాంబవంతుడికి చెప్తాడు. సరే అని హనుమంతుడిని లంకకు పంపిస్తారు. రావణుడికి కూడా ఈ విషయం తెలుసు. అందుకే అశోక వాటికను ఒక కోతి నాశనం చేస్తుందని తెలుసుకున్నప్పుడు అతను మొదట అక్షయ్ కుమారునే పంపాడు. వాలిని శ్రీరాముడు చంపాడు కాబట్టి ఇక్కడికి వచ్చింది అంగదుడే అని అనుకున్నాడు. హనుమంతుడు కూడా అక్షయ్ని చంపితే అంగదుడికి ఏ సమస్య ఉండదు అని మొదటగా అక్షయ్ కుమారుడినే చంపేస్తాడు. జై హనుమాన్ అని కామెంట్ చేయండి.